శ్రీమాత్రే నమః. అంతర్వాణి. అందరి మాట ఒకటై, అందరి బాట ఒకటై, అందరి కోసం అందరము కలిసి హృదయంలోని జీవిత బీమా జ్యోతిని దర్శిస్తూ అందరిలోనూ ఆ జ్యోతిని వెలిగించాలని, అటుపైన విశ్వశాంతి మందిరమున విశ్వప్రేమ జ్యోతిగా జీవిత బీమా జ్యోతిని దర్శించాలని, ఆ వెలుగులో ఆనందరాగము ఆలపించాలని, ఆలకించాలని అందరము కోరుకుందాం, లోకహితమును కాంక్షిస్తూ. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. అందరము కలిసి, అందరము కలిసి అందరి కోసము ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక్కటే చూపుగా. అందరి కోసం ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక్కటే చూపుగా ఆనందముగా ముందుకు సాగాలి, ఆనందముగా ముందుకు సాగాలి. కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటూ, కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటూ, ఇష్టాలను ఇంపుగా చూసుకుంటూ, ఇష్టాలను ఇంపుగా చూసుకుంటూ గమ్యం చేరాలి, గతిని మార్చుకోవాలి, మన గతిని మార్చుకోవాలి, మన గతిని మార్చుకోవాలి. స్వయం శక్తిని పెంచుకుంటూ, స్వయం శక్తిని పెంచుకుంటూ, స్వయం కృషితో స్వయం ప్రకాశకాలై, స్వయం ప్రకాశకాలై నక్షత్రాల ఓలే, నక్షత్రాల ఓలే, ధ్రువ నక్షత్రాల ఓలే. అందరము కలిసి అందరి కోసం ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక్కటే చూపుగా ఆనందముగా ముందుకు సాగాలి, ఆనందముగా ముందుకు సాగాలి. ఆత్మబలమును నింపుకుంటూ, ఆత్మబలమును నింపుకుంటూ, ఆత్మస్థైర్యముతో, ఆత్మస్థైర్యముతో అడ్డంకులను దాటుకుంటూ, అడ్డంకులను దాటుకుంటూ రామ బాణాలై ముందుకు దూసుకుపోవాలి, రామ బాణాలై ముందుకు దూసుకుపోవాలి, ముందుకు దూసుకుపోవాలి. అందరము కలిసి అందరి కోసం ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక్కటే చూపుగా ఆనందముగా ముందుకు సాగాలి, ఆనందముగా ముందుకు సాగాలి.
చేయి చేయి కలుపుకుంటూ, చేయి చేయి కలుపుకుంటూ, చేయూతనిచ్చుకుంటూ, చేయూతనిచ్చుకుంటూ, ఇరుకుదారులను రహదారిగా మార్చుకుంటూ, ఇరుకుదారులను రహదారిగా మార్చుకుంటూ, జీవన రహదారిగా మార్చుకుంటూ, అందరము కలిసి అందరి కోసం ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక్కటే చూపుగా ఆనందముగా ముందుకు సాగాలి, ఆనందముగా ముందుకు సాగాలి. సహకారమే జీవన రాగముగా మలుచుకుంటూ, సహకారమే జీవన రాగముగా మలుచుకుంటూ, సహజీవన సౌందర్యముగా దిద్దుకుంటూ, సహజీవన సౌందర్యముగా దిద్దుకుంటూ, సమసమాజ నిర్మాణమే ధ్యేయముగా, సమసమాజ నిర్మాణమే ధ్యేయముగా, అందరము కలిసి అందరి కోసం, అందరము కలిసి అందరి కోసం ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక్కటే చూపుగా ఆనందముగా ముందుకు సాగాలి, ఆనందముగా ముందుకు సాగాలి. కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటూ, ఇష్టాలను ఇంపుగా చూసుకుంటూ, ఇష్టాలను ఇంపుగా చూసుకుంటూ గమ్యం చేరాలి, గమ్యం చేరాలి. గతిని మార్చుకోవాలి, మన గతిని మార్చుకోవాలి, మన గతిని మార్చుకోవాలి. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.